మీ ఫేక్ బతుకులు మారవా? జగన్ రెడ్డి అంటేనే ఒక ఫేక్. ఇప్పటికే మద్య నిషేధం, ప్రత్యేక హోదా, ఉద్యోగుల CPS, job calendar, mega DSC, రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణం ఇలాంటి ఎన్నో అంశాల్లో మాట తప్పిన జగన్ రెడ్డి అబద్ధాలు, ఫేక్ ప్రచారాలలోనూ దిట్ట. గతంలో కమ్మ డిఎస్పీల నియామకం, Amaravati insider trading, pink diamond వంటి ఫేక్ ప్రచారాలను చంద్రబాబు గారికి వ్యతిరేకంగా చేశాడు. తన పేటీఎం బ్యాచ్తో చేయించాడు. అన్నీ అసత్యాలు అని తేలింది. అధికారంలోకి వచ్చాక కూడా ఈ ఫేక్ బతుకు మారలేదు. తన పేటీఎం బ్యాచ్తో చంద్రబాబు గారి కుటుంబ సభ్యులపై ఫేక్ ప్రచారాలు చేయిస్తూ తన లోపాలపై, తన దోపిడీలపై జనం దృష్టి పడకుండా తప్పించుకు బతుకుతున్నాడు. ఉదాహరణకు ఇక్కడ ఈవిడను చూడండి. ఈవిడ జగనన్న చెల్లెలట. అసలైన చెల్లెళ్లలో ఒకరు పక్క రాష్ట్రానికి పోయి రాజకీయాలు చేస్తున్నారు. ఇంకో చెల్లెలు ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ రోజులు వెళ్లదీస్తున్నారు. జగన్ రెడ్డికి మిగిలింది ఇలాంటి డూప్లికేట్ పేటీఎం ఫేక్ చెల్లెళ్లే. ఈవిడకు తన స్వార్థం కోసం రిషికొండను పిండి చేస్తున్న భారతీరెడ్డి కనిపించలేదు. మద్యం మాఫియాను, సిమెంట్ మాఫియాను శాసిస్తున్న భారతీరెడ్డి కనిపించలేదు. 5 రూపాయల పేటీఎం డబ్బుల కోసం చంద్రబాబు గారి కోడలు నారా బ్రహ్మణి గారిపై ఎలాంటి ఫేక్ ప్రచారం చేస్తుందో చూడండి. నారా బ్రహ్మణి అంటే ఎన్టీఆర్ మనవరాలు, స్టార్ హీరో బాలయ్య కుమార్తె. ఆమె నిరుపేద ఎందుకు అవుతుంది? ఓ సభలో ఆమెను బాగా ధనవంతురాలు అని నటుడు రాణా అంటే తాను మరీ రాణా చెప్పినంత ధనవంతురాలని కాదని ఆమె అన్నది. దానర్థం తాను నిరుపేద అన్నట్టు కాదు. ఈ జగన్ రెడ్డి పేటీఎం చెల్లికి ఇంగ్లీష్ అర్థం కాలేదేమో, బ్రహ్మణి గారిని నిరుపేద అన్నది. అంతేకాదు, తాను నిరుపేద అని చెప్పుకుంటూనే బ్రహ్మణి 1600 కోట్ల రూపాయలు పెట్టి దివంగత తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత ఫామ్ హౌస్ కొన్నారట. అమ్మా ఫేక్ చెల్లెమ్మ, ఏదైనా అంటే దానికి ఆధారాలు చూపించాలి కదమ్మా. తండ్రి అధికారంలోకి వచ్చే నాటికి లక్షల్లో ఉన్న మీ జగన్ రెడ్డి ఆస్తి తండ్రి మరణించే నాటికి 7 ఏళ్లలో 1.5 లక్ష కోట్లయింది. ఆ అంతులేని అవినీతికి సాక్ష్యంగా మీ జగన్ రెడ్డి మీద పెట్టిన సిబిఐ కేసులున్నాయి. 16 నెలల జైలు చరిత్ర సాక్ష్యం ఉంది. మరి మీరు చేసే ఇలాంటి ఫేక్ ప్రచారాలకు ఒక్క ఆధారమైనా చూపించారా మీ జగన్ రెడ్డి? ఇకనైనా మీ ఫేక్ బతుకులు మార్చుకోండి. ఎన్టీఆర్ కుటుంబం జోలికి రావడం అంటే ఆకాశం మీద ఉమ్మడానికి ప్రయత్నించడం అన్నమాట. అది తిరిగి మీ వైసీపీ దొంగ ముఖాల మీదే పడుద్ది, జాగ్రత్త.